ఎల్బీనగర్ నియోజకవర్గంలో నూట పన్నెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు మంత్రి శ్రీధర్బాబు శంకుస్థాపన చేశారు. వనస్థలీపురంలో జరిగిన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వం కంటే రెట్టింపు నిధులతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. త్వరలోనే మినీ రవీంద్ర భారతికి శంకుస్థాపన చేస్తామని, ఉద్యోగులకు ఒకటో తేదీన జీతాలిస్తున్నామని పేర్కొన్నారు. ఎల్బీనగర్ నియోజకవర్గంలో మినీ రవీంద్ర భారతిని సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా త్వరలో శంకుస్థాపనను చేసుకుంటామన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న పదేళ్ల కాలంలో పేదల సొంతింటి కలలు నిజంగా చేయలేకపోగా ఇప్పుడు విమర్శలు చేయడం సిగ్గుచేటని మంత్రి విమర్శించారు.
స్వస్తి న ఇంద్రో రుద్రశ్రవాః స్వస్తి న భయాగుంస పురుషః పాదో విశ్వాభూతాని త్రిపాదస్యాముఖం త్రిపాదోర్ధౌదయ్ పురుషః పాదో.
మరి కొద్దిసేపట్లో ప్రారంభించడం జరిగింది. దయచేసి అందరూ కూడా కరతాళ ధ్వనులతో చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం.
హైదరాబాద్కు సంబంధించిన అభివృద్ధి సంక్షేమం, మరి ఈ ప్రాంతంలో, ఇదే పట్టణంలో, ఇదే మహానగరంలో రాష్ట్రానికి సంబంధించిన అనేక మంది వివిధ ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడడం, ఇక్కడ స్థానికంగా ఉన్న మా సోదరులకు, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా కనీస సౌకర్యాలను మెరుగైన రీతిలో ఏర్పాటు చేయాలనే ఒక ఆకాంక్షతో ఈరోజు జనాభా పెరుగుతూ ఉంది, ఈ మహానగరం పెరుగుతూ ఉంది.
కొంచెం కిందికను లోగో కనిపించదు.
ఈ మహానగరం కూడా ప్రపంచ దేశాల్లోనే
ఓకే, మంచిగా వస్తుంది. ఇంకే కిందికను మనం.
మరి మెరుగైన మహానగరంగా తీర్చిదిద్దాలనే ఒక ప్రయత్న భాగంలో ఇక్కడ ఉన్న క్వాలిటీ ఆఫ్ లైఫ్ పౌరులకు సంబంధించి మెరుగైన రీతిలో ఉంచాలనే ఒక ఆలోచనతోనే ఒకటి ఆలోచన చేస్తే మీరు మూసీ నది ప్రక్షాళన, రెండవది కాలుష్యం చిమ్మే పరిశ్రమలు ఈ పట్టణానికి దూరంగా ఉండే విధంగా ప్రయత్నం. కొన్ని మహానగరాలు, ఉదాహరణకి ఢిల్లీలో air quality quotient air quality quotient సంబంధించి మొన్న చూసాం ప్రత్యేకంగా. అక్కడ ఉన్న కాలుష్యంతో విద్యా సంస్థలు కానీ ఆఫీసర్లు కానీ రెండు నెలల వరకు సెలవులు ఇచ్చారు. అలాంటి పరిస్థితులు పరిస్థితులు ఇక్కడ రావద్దు. మరి ఫ్యూచర్ని కూడా దృష్టిలో పెట్టుకొని అనేక విధానపరమైన నిర్ణయాలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్న నేపథ్యంలో మొన్నటి వరకు జరిగిన నిన్నటి వరకు జరిగిన ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా మేము ఒకటే మాట చెప్పినాం.